అందరికీ నమస్కారము. ఇదొక మహామంత్రము అని చెప్పుకోవచ్చు. ఇది ఎవ్వరికి తెలియదు అని కాదు, తెలిసిన వాళ్ళు చెప్పరు. అంటే ఈ మంత్రంలోని ఏ ఒక దే దేవతా నేమ పేరుండదు, ఏమీ ఉండదు. కానీ ఇది ఏంటంటే ఎదుటి వాళ్ళకి శుభం కోరుకునే మంత్రం. మన లోకా సమస్త సుఖినోభవంతు ఎటువంటిదో అటువంటిది ఇది. ఆనో భద్రా క్రతవో యాంతు విశ్వతః, ఆనో భద్రా క్రతవో యాంతు విశ్వతః అంటే దీని భావం అంటే అన్ని వైపులా మంచి మాటలు వినిపించుగాక, అన్ని వైపులా మంచి మాటలు వినిపించుగాక, అన్ని వైపులా మంచి మాటలు వినిపించుగాక. దీనికి అధిష్టానం ఎవరు అంటే అగ్ని సూర్యుడు. సూర్యుడు సంకల్పానికి, అగ్ని ఏమో శక్తికి. ఇది ఎన్నిసార్లు రోజుకి ఒక దీనికి నియమాలు నిష్టలు ఏం లేవు, ఎప్పుడూ కూడా జపించుకోవచ్చు. జపించుకోవడం వల్ల వ్యక్తిగత మార్పు వస్తుంది. Kindly subscribe to.